నా బుద్ధికి సరిపడ్డది నీ బుద్ధే కాని ఎన్ని నేర్పులగనినన్ చీబద్దులయా బుద్ధులు నా బుద్ధికి మెప్పురావు నా తండ్రి వినరా. శబ్బాసు నిన్నే తండ్రిగనేరా. ఈ బుద్ధిని కామానాకే బుద్ధి బూనకు ఏ బుద్ధి బూనినా నీ బుద్ధి చెడిపోవు నా తండ్రి వినరా. షబాసు నిన్నే తండ్రిగనేరా.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగీంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీమద్భాగవత కృష్ణ ప్రభు దేశికేంద్రుల వారి విరచితమైన శక్తిద్వయ నిరాసకంబకు శుద్ధ నిర్గుణ తత్వ కందార్థ దరువులలో శిష్యుని విజ్ఞాపన యందు ఈరోజు ఐదవ కందార్థాన్ని ముచ్చరించుకుంటూ ఉన్నాం. దీనికి మునుపు కందార్థంలో గురు శిష్యులు ఇరువురు కూడా వారి యొక్క బోధనా విధానాన్ని, శివరామ దీక్షిత సిద్ధాంతాన్ని కృష్ణప్రభు దేశికేంద్రుల వారు చక్కగా తెలియజేశారు. శిష్యుని అడిగారు గురువు గారు, జగత్తని కానీ ఆత్మని కానీ నేనని కానీ మేను అని కానీ అనకుండా ఏదైతే ఉన్నదో అది ఏమిటి అన్నప్పుడు శిష్యుడు బయలు అన్నారు. అయితే నేనని జగమని ఎలా భావిస్తూ ఉండబడేటువంటి నీవెవరు అన్నాడు. లేనెరుకొను అన్నాడు శిష్యుడు. ఉన్నావు కదా అన్నాడు గురుదేవులు. ఉంటే ఇది లేదని భావన చెయ్యాలి అనేటువంటి వాక్యాన్ని అందజేశాడు శిష్యుడు. సరే, ఇట్లా లేకుండా ఉన్నట్లయితే పరిపూర్ణము అని అన్నారు గురుదేవులు. అయితే దాన్ని ఏ విధముగా గుర్తెరుగగలము అన్నారు శిష్యుడు. ఇలా ఇద్దరూ లేనివారయ్యారు. తరువాత శిష్యుని శభాషని మెచ్చుకుంటూ ఉన్నాడు గురుదేవులు. నాయనా శిష్య, నా బుద్ధికి సరిపడ్డది నీ బుద్ధే కాని ఎన్ని నేర్పులగనినన్ చీ బద్దుల యా బుద్ధులు నా బుద్ధికి మెప్పురావు నా తండ్రి వినరా, శాబాసు నిన్నే తండ్రి గనరా. శాబాసు నాయన శిష్య, శాబాసు నాయన, శాబాసు శిష్య. శివరామ దీక్షితుల వారు కూడా అంటే గురువు అంటే ఎలాగ ఉండవద్దే శాబాష్ అంటాడు, శిష్యుడు అంటే ఎలాగ ఉండాలి కదా శాబాష్ అంటాడు. దానినే సిద్ధాంతము అయినటువంటి బృహద్వాసిష్ట సిద్ధాంతాన్ని మనకు అందించినటువంటి శివరామ దీక్షితుల యొక్క పద్ధతినే తెలియజేస్తూ ఉన్నారు భాగవత కృష్ణ దేశికేతుల వారు. తన గురువు ద్వారా అందుకున్నటువంటి దాన్ని. ఏ తండ్రి నాయన నీకు జన్మనిచ్చినటువంటి వారు, ఎంతో మహనీయులైనటువంటి వారు. ఎందుకంటే జన్మ సార్థకత అయినది కారణం జనన మరణ భ్రాంతి రహితమైనటువంటి పద్ధతిని అందుకున్నావు. అది శిష్యుని యొక్క పుణ్యోదయం. అది నిజ గురుదరి చేరటం అది శిష్యుని యొక్క పుణ్యోదయమే. అందుకే అంటున్నారు, శిష్య నా బుద్ధికి సరిపడ్డది నీ బుద్ధే. ఎందుకని ధీరుడైనటువంటి గురుదేవులు వక్ర బుద్ధి కాదిది, సక్రమముగా ఉన్న పద్ధతిని ఉన్నట్లుగా ఎరిగేటువంటి బుద్ధి, అలా నిశ్చయమైనటువంటి నిశ్చయరహితమైనటువంటి బుద్ధి అది. అలాంటిది శిష్యుని బుద్ధి కూడా. అందుకే గురువుగారి యొక్క మదికి సరిపడినది అది. ఎన్ని నేర్పులుగా నేను ఎన్ని విధాలుగా చూసినప్పటికీ కూడా చీ బద్దుల యా బుద్ధులు బద్ధత్వముతో ఉన్నారు నాయన. శాస్త్రములు నిబద్ధి, నేను నిబద్ధి, అహం నిబద్ధి, ఈ బ్రహ్మము నిబద్ధి, అలానే జగము అసత్యము, కొంత నిజము కొంత అసత్యము అనబడేటువంటి ఆ బద్ధత్వంతో ఉన్నారు. అలాంటి బద్ధత్వాన్ని తొలగించి అడవి త్రోవలను తప్పించినటువంటి వారే నిజగురు శ్రేష్ఠులు. చీ బద్దుల యా బుద్ధులు నా బుద్ధికి మెప్పు రావు. ఆ బద్ధత్వంతో ఉండబడేటువంటి వారెవరైతే ఉన్నారో అలాంటి బుద్ధి కాదిది, భ్రాంతితో మమేకమైనటువంటి బుద్ధి కాదిది. అవి నా బుద్ధికి మెప్పు రావు, ఎందుకంటే మద్గురుదేవుని బోధకు అవి సాటి కావు. ఇది సూటి అయినటువంటి మార్గం ఇది. కావుననే నా తండ్రి వినరా, నిన్నే శభాషు, నిన్ను ఏ తండ్రి కన్నాడో కానీ చాలా సరి అయినటువంటి మార్గమును ఎన్నిక చేసుకుని నా దరికి చేరావు శిష్య. శిష్య, ఈ బుద్ధి నీక మానకే బుద్ధి బూనాకు, ఏ బుద్ధి బూనినా నీ బుద్ధి చెడిపోవు నా తండ్రి వినరా, శాబాషు నిన్నే తండ్రి కనిరా. అయితే నాయన, నేను తెలియజేసినటువంటి శివరామ దీక్షిత పద్ధతి ఏదైతే ఉన్నదో దీనిని మాత్రం ఏనాడూ కూడా చచ్చు వరకు, నిదుర వచ్చు వరకు ఈ అనాయాసమైనటువంటి రాజమార్గాన్ని వీడకు, ఈ బుద్ధిని మానకు. ఇక ఏ బుద్ధిని కూడా పూనకు. ఇప్పటి వరకు నీవు ఎక్కడైతే చరించావో తెలియజేశావు, ఎన్నెన్నో చూశానని తెలియజేశావు, ఇక ఆ బుద్ధి నీకు అవసరం లేదు. ఇది ఎలాంటిదంటే ఎంత ముద్దులైనా సరే అనాయాసంగా తనకు తాను దృఢమయ్యేటువంటి మార్గం ఇది. కాబట్టి ఇది అందరూ నమ్మరు. అసత్యం జనరంజకంగా ఉంటుంది, సత్యం జనులకు విరోధంగా ఉంటుంది. కావుననే ఈ పరమగోప్యమైనటువంటిది ఏదైతే ఉన్నదో దీనిని మానకు. ఇక ఏ బుద్ధి కూడా పూనకు. ఏ బుద్ధి పూనినా నీ బుద్ధి చెడిపోవు. ఎందుకని మరలా మూలము లేని గుర్తెరిగే శరీరం అనబడేటువంటి భ్రాంతితో కూడిపోతావు శిష్య. మరలా ఆ భ్రాంతి అనే పంజరంలో చిక్కుకొని వెలుపలికి రాలేవు, అక్కడే సతమతమైపోతావు. ఇక ఏ బుద్ధి పూనినా అంతే. కానీ గురుని యొక్క కరుణతో అలా సరిపడాలి. అలా సరిపడినటువంటి వారే సాంప్రదాయకారు, గురుశిష్య న్యాయముగా బోధను అందినటువంటి వారు, జనన మరణ భ్రాంతి లేనటువంటి వారు, ఉన్నది ఉన్నట్లుగా ఉండ చూసిన వారు, గురు సంజ్ఞను అందుకున్నవారు. కావున అలాంటి బుద్ధిని వీడి ఆ బద్ధత్వంతో ఎవరైతే ఉన్నారో, కొంత నిబద్ధి, కొంత లేనిది, కొంత అబద్ధం అనేటువంటి ఆ బుద్ధులు ఇక పూనకు అని చెప్పి శిష్యుని చక్కగా దృఢత్వాన్ని కలిగిస్తూ ఉన్నారు మనకు కృష్ణప్రభు దేశికేంద్ర వారు 285వ కందార్థం ద్వారా. జై గురుదేవా.